నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, shani trayodashi మళ్ళీ ఈ రోజున ప్రతి ఒక్క రాసుల వారు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోమంటారు? ఎలాంటి పూజలు, ఎలాంటి దాన ధర్మాలు చేసుకుంటే మంచి జరుగుతుంది అంటారు? శని దోష నివృత్తి కోసము ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, ఒక్కసారి చెప్పండి.
ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఓం శం శనయే నమః. ఆ శని భగవంతుడికి నమస్కరిస్తూ ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ వేధా శని దోషం అనుభవించేటటువంటి వాళ్ళందరికీ శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలని, వారందరికీ కూడా ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము కలగాలని. ఎందుకంటే అమ్మా, ఈ శని భగవంతుడి యొక్క అనుగ్రహము లేకపోతే ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమే. ఊపిరికి మూలాధారము శని భగవానుడు. వాయువు అనేటటువంటిది మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తున్నాము, లోపలికి వెళ్ళి ఆక్సిజన్ వెళ్ళి కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్తోంది అంటే ఆ నెట్టబడేవాడే శని భగవానుడు. లోపల కార్బన్ డైఆక్సైడ్ బయటికి తీసేస్తాడు.
ఓకే, బయటికి తీసేవాడు.
మాలిన్యము మనకున్నటువంటి నవరంధ్రాల్లో అన్ని రంధ్రాలలోంచి చెడుని తీసేవాడు ఎవరంటే శని భగవంతుడు. అందుకనే శని దోషం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా రోడ్డు మీద ఊడ్చేవాళ్ళు వాళ్ళకి, లేకపోతే ఈ కాలువలు, లేకపోతే డ్రైనేజీల సిస్టంలో లోపల నుండి పనిచేసే వాళ్ళకి దాన ధర్మాదులు, వస్త్రాలు కానీ, చెప్పులు కానీ, గొడుగులు కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా వీళ్ళ దోషం పోవటానికి వాళ్ళకి అన్నదానాలు కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు చాలామంది.
ఓకే, శని దోషాలు పోవడానికి.
రోడ్ల మీద పడుకుంటారు కదా, పడుకోవటము ఆయన అయితే రోడ్ల మీద పడుకోవడానికి కర్మదోషాలు అనుభవిస్తున్నారు. వాళ్ళకి పెట్టారనుకోండి వీళ్ళ దోషాలు పోతాయి, వాళ్ళకి కొంత సేఫ్ అనిపిస్తుంది. వాళ్ళ మనసులో అరే నాకు అన్నం పెట్టాడు, అరే నాకు వస్త్రం ఇచ్చాడు, లేకపోతే కప్పుకోవడానికి దుప్పటిచ్చాడు. నలుపా ఎరుపా తెలుపా చూడరు వాళ్ళు, నలిపిస్తే వీళ్ళకి మంచిది.
ఓకే, నలుపు ఇవ్వాలి.
వృద్ధాశ్రమం, కాళ్ళు చేతులు లేవలేక 70 ఏళ్ళ వాళ్ళు, 60 ఏళ్ళ వాళ్ళు వృద్ధాశ్రమాల్లో పాపం ఉంటూ ఉంటారు. అది కర్మరీత్యా ఇంట్లో వాళ్ళు నెట్టారా, లేకపోతే వీళ్ళు ప్రశాంతంగా ఉండడానికి వచ్చారా, వంద రకాల కారణాలు వేరు. వారికి వెళ్ళి భోజన సౌకర్యము, ఏదైనా దాన ధర్మాలు వాళ్ళ చేతితో భోజనం ఒకరోజు పెట్టడము, లేదా వాళ్ళందరికీ ఫ్రూట్స్ ఇవ్వటము, వాళ్ళందరికీ చక్కగా స్త్రీలకైతే వస్త్రాలు సమర్పించటము, పురుషులకైతే ఏ పంచెలో ఉత్తరయము అట్లా ఇవ్వటము, చెప్పులు ఇవ్వటము, అట్లాంటివి ఏదైనా చేశారనుకోండి శని దోషాలు పోతాయి.
ఓకే.
మరి అలాంటి శని భగవంతుడి యొక్క విశేషమైనటువంటి లక్షణాలు ఎన్నో ఉంటాయి. మరి వాళ్ళందరికీ, మనం అందరికీ కూడా, వీళ్ళనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా shani trayodashi రోజున విశేషంగా అవలంబించాలి శనీశ్వరుడి యొక్క ఆరాధన. ముఖ్యంగా ఈ మాఘమాసంలో జనవరి 31వ తేదీన ఉదయం 8:29 వరకు కూడా ఈ యొక్క shani trayodashi ఉంది. పౌర్ణమి ముందు వస్తుంది.
ఓకే.
అమావాస్య ముందు వస్తే ఇంకా విశేషము, పౌర్ణమి ముందు వస్తుంది. అంటే మనకి సంవత్సరానికి 3 రావచ్చు, 1 రావచ్చు, 7 రావచ్చు, 5 రావచ్చు. ఆయన యొక్క లీలా విలాసము అదంతా బోనస్ మార్కులు. అందరూ మాకు ఏలినాడు శని గురువు గారు అష్టమ శని అల్లాడుతున్నామండి అని చెబుతారు.
అవును.
వాళ్ళందరికీ బోనస్. బోనస్ వలన అంటే వీళ్ళు పూజలు చేయటం వాళ్ళకి బోనస్ వస్తుంది, లాటరీ టికెట్ కాదు, బోనస్. మరి ఈ బోనస్ని వారితో పాటుగా సామాన్యులు అందరూ అనుభవించాలి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఆయన దృష్టి పడ్డా ఆ రాశుల ప్రభావం మన మీద పడుతూనే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ రోజున ఉదయం పూట సూర్యోదయానికి ముందు ఒక గంట 48 నిమిషాలు ఆ ప్రాంతాలు, అంటే 4:30 నుంచి 6 గంటల మధ్యలో తలస్నానం చేయటం, స్వామివారికి ఇంట్లో దీపారాధన చేసుకోవటం, శన్యూష కాలం అని ఉంటుంది. అంటే సూర్యోదయానికి ముందు ఒక 28, 24 నిమిషాలు 48 నిమిషాల మధ్యలో ఆ కాలంలో ప్రయాణం చేసి శివాలయానికి వెళ్ళటం, నవగ్రహాలయంలో స్వామివారికి కాస్త ఒత్తులు వేసి 19 ఒత్తులు లేదా 8 ఒత్తులు వేసి
ఓకే.
స్వామివారికి కింద ఉప్పేసి, ఉప్పు మోదుగాకు దొరికితే మోదుగాకు లేదా తమలపాకు ఏదో ఒకటి వేసి ఉప్పు కాస్త వేసి దానిపైన ప్రమిద పెట్టి ఒత్తులు వేసేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేసిన తర్వాత ఒక రూపాయి కాయను కాస్త నువ్వులు వాళ్ళ చుట్టూ దిష్టిలాగా తీసేసుకొని దాంట్లో వేసేసి శని దోషం పోవాలని నమస్కారం చేసి ఆ ఒత్తులన్నీ కూడా పశ్చిమాన్ని చూస్తూ ఉండాలి. స్వామివారి పశ్చిమాన్ని చూస్తాడు, ఎందుకంటే ఆయన దిక్కు అదే కాబట్టి. దీపారాధన కూడా ఆయన వైపు పెట్టకూడదు, ఆయనకి మంటలు వస్తాయి.
ఓకే.
చాలామంది ఏంటంటే ఆయన వైపు తిప్పి పెడతారు తూర్పుకి,
అవును. ఆయన వైపే తిప్పి పెట్టాలంట.
అలా పెట్టకూడదు. ఆయన ఎటు చూస్తే అటు పెట్టాలి, పశ్చిమ ముఖంగా పెట్టాలి.
ఆహా! ఓకే.
ఇక్కడ మాత్రము అన్ని సమయాల్లో కాదు, మిగతా సమయాల్లో తూర్పుకి పెట్టాలి, ఈయనకి మాత్రం అట్లా పెట్టాలి. ఆ విధంగా పెట్టి 19 ప్రదక్షిణాలు ఇందాక చెప్పిన స్తోత్రం శ్లోకం కానీ, లేకపోతే శనికి సంబంధించిన ఓం శం శనయే నమః అనే మంత్రాన్ని, లేదా త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మంత్రం చదువుతూ, లేదా ఆదిత్యాయ సోమాయ మంత్రం ఏది ఉంటే అది శనీశ్వరుడికి అంటే శని బాధలు అనుభవించే వాళ్ళు ఏదో ఒకటి ఆయన చుట్టూ 19 ప్రదక్షిణాలు చేయాలి.
ఓకే. ఆ రోజు చేసుకోవాలి.
చేసి ఆ తర్వాత పూజారి ఉంటే పూజారి గారు, లేకపోతే మీరైనా సరే కాస్త నువ్వుల నూనె తీసుకెళ్ళి లోభం లేకుండా ఆ అష్టోత్తరం చదువుతూ నువ్వుల నూనెతో అభిషేకము, నువ్వులతో అర్చన, చేసేసి స్వామివారికి బెల్లంగడ్డ నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి నమస్కారం చేసుకొని మీ కోరికలు చెప్పుకోకుండా కర్మదోషాలు పోవాలని చెప్పుకోండి.
ఓకే.
కర్మదోషాలు పోకుండా కోరికలు ఏ దేవుడి దగ్గరైనా కోరికలైనా, శివుడి దగ్గర, వెంకటేశ్వర స్వామి దగ్గర కోరికలే, శనీశ్వరుడి దగ్గర కోరికలే.
కర్మలు పోవాలని ఎవరు అనరు.
ఆయన కోరికలు నెరవేర్చడు. కర్మదోషాలు నివృత్తి చేసేవాడు శని భగవానుడు.
ఆహా!
అమ్మా, ఇప్పుడు కాళ్ళు ముళ్ళు గుచ్చుకుందండి, మనం వెళ్ళి కోరికలు కోరి నా అది అంటే నొప్పి పడుతూనే ఉంటాం కదా, అదేదో ముందు ముళ్ళు తీసేస్తే ఎన్ని కోరికలైనా నెరవేరుతాయి.
హ్మ్.
అందుకని ఆ భగవంతుడి దగ్గర ఏం కోరుకోవాలంటే, నాయన నేను ఏదైనా పూర్వజన్మలో చేసుకున్న దోషాలు కానీ ఈ జన్మలో చేసిన దోషాలు కానీ ఉంటే కడతీర్చి అది తీసేసి నాకు ప్రశాంత చిత్తత ఇవ్వు, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వు, ముందు నాకు వచ్చేటటువంటి పీడలన్నీ తొలగించు అని చెప్పి అలా మొక్కుకోవాలి, చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం అనుభవిస్తున్నటువంటి
హ్మ్.
కుంభరాశి అంటే ధనిష్టా నక్షత్రము 3, 4, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 ఒకటో పాదం, అదే ఈ వీళ్ళు కుంభరాశి వాళ్ళు.
కుంభరాశి. హ్మ్.
మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రము 2, 3, 4 పాదాలు, నాలుగో పాదం దాంట్లోనే ఉంటాయి. కుంభరాశిలోనే 2, 1, 2, 3 పాదాలు ఉంటాయమ్మా. పూర్వాభాద్ర ఒకటో పాదము మీనరాశి వాళ్ళు, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4, రేవతి 1, 2, 3, 4 పాదాలు.
హ్మ్.
ఈ యొక్క మీనరాశి వాళ్ళు. మేషము అశ్విని, భరణి, కృత్తిక 1.
హ్మ్.
ఈ ఈ ఈ మూడు రాశుల వాళ్ళు తప్పకుండా ఏలినాటి శని దోషం. ఎందుకంటే వీళ్ళకి ఆరోగ్యము, అనుకున్న కార్యాలు జరగక ఇబ్బందులు పడటము, ఉద్యోగాల్లో ప్రమోషన్ లేక ఇబ్బందులు, అసలు ఉద్యోగాలే లేక విదేశాల్లో ఉన్నవాళ్ళు చాలా ఇబ్బందులు పడినటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అట్లాగే ప్రతి కార్యక్రమంలో ఏదో ఒక ఆలస్యము, ఆటంకము, ప్రతిబంధకము, మోసపూరితమైనటువంటి చర్యలు, ధన నష్టము, కుటుంబంలో విఘాతాలు, కుటుంబంలో విరోధాలు, అన్నీ ఎటు చూసినా కూడా దోషాలు అనుభవించే వాళ్ళలో ముఖ్యంగా ఈ ముగ్గురు ఉన్నారు కాబట్టి వీరు చేయాలి.
హ్మ్. ఈ 3 రాసులు.
ఈ మూడు రాశులు కంపల్సరీ చేయాలి.
హ్మ్.
ఇక అష్టమ శని ప్రభావం అనుభవిస్తున్న సింహరాశి వాళ్ళు, మృత్యు శని, యాక్సిడెంట్లు, ప్రమాదాలు, అనుకోకుండా వచ్చేటటువంటి కొన్ని దుస్సంఘటనలు, దుర్ఘటనలు, గొడవలు, కొట్లాటలు, ప్రతిదీ భయము భయము భయము, ఎక్కువగా భయపడేటటువంటి వాళ్ళు ఇక్కడ శని భయం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇన్ని రకాలుగా, అంటే ఏదైనా వస్తుంది అనుకుంటే రాకుండా అది నెగిటివ్గా అయిపోవటము,
ఆపేస్తారు.
వారి దగ్గర దాకా మృత్యు వచ్చి పక్కకి వెళ్ళిపోతున్నట్టుగా ఉండటము, అంటే ఏదో రకంగా ప్రమాదము, కింద పడి కాళ్ళు ఇరగటము, లేకపోతే మోచెప్పల యొక్క సమస్యలు, ఇట్లా ఎన్ని రకాలుగా సమస్యలు అంటే మృత్యుతుల్య దోషాలు అంటారు.
హ్మ్. ఓకే.
మృత్యువు వేరు, మృత్యుతుల్య దోషాలు వేరు. మృత్యు వస్తే ఒకే నిమిషం మనకు తెలియదు.
హ్మ్.
మృత్యుతో సమానమైనటువంటి అంటే ప్రతి క్షణము మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది.
హ్మ్.
సింహరాశి వాళ్ళకి ఆ సమస్య మొన్న 20 నుంచి ఎక్కువ బీనైంది.
హుహు.
అష్టమ శని దోషము. ఇక అర్ధాష్టమ శని ధనుస్సు రాశి, వాహన ప్రమాదాలు, ఇంటి సమస్యలు, ఏదైనా ల్యాండ్ లిటిగేషన్స్, ఏదైనా గృహం కట్టుకుంటూ కట్టుకుంటూ డబ్బులు లేక ఆగిపోవటము, అది ఒక పట్టాన తెమలకపోవటము, అప్పులు రాకపోవటము, తల్లి యొక్క అనారోగ్యం వలన హాస్పిటలైజేషన్స్కి ధనము ఖర్చు అవ్వటము,
ఇలాంటి దోషాలు ఉంటాయి.
కుటుంబంలో భార్యాభర్తల మధ్య కాస్త విభేదాలు కలగటము, ఉద్యోగంలో ప్రమోషన్స్ కాదు కదా ఉద్యోగాలు కూడా వాళ్ళకి ప్రతిబంధకంగా తయారవ్వటము, తన కింద పనిచేసే వాళ్ళ వలన కూడా వీళ్ళకి కంఫర్ట్నెస్ లేకపోవటము, ఇట్లా ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకైతే కనుక ఆటంకాలు, ఇబ్బందులు, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి సరైనటువంటి ప్రక్రియలు జరగకపోవటము, ఇవన్నీ కూడా ఏంటంటే శని భగవానుడు. ముఖ్యంగా ఆరోగ్యము, వాహనపరంగా మృత్యు దోషాలు కంపల్సరీ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అర్ధాష్టమ శని దోషము.
ఓకే.
కన్యారాశి వారికి సప్తమంలో ఉన్నాడు శని భగవానుడు. ఈయనేం చేస్తాడు? భార్యాభర్తల మధ్య అవసరం లేకుండానే ప్రేమ ఆప్యాయతలు ఒక రేంజ్కి తీసుకెళ్ళటం, ఎక్కడో ఒకడ చిన్న మాటతో క్లోజ్ చేసేయటం వ్యవహారం. తండ్రి వలన ఇంట్లో తల్లిదండ్రుల వలన సమస్య కావచ్చు, లేకపోతే వాళ్ళు చేసే వ్యాపారంలో ఉండేటటువంటి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులకి గృహంలో వచ్చి అక్కడ సమస్యలు కావచ్చు. విద్యార్థులకైతే కనుక సంఘంలో వీరి కీర్తి ప్రతిష్టలు నశించటం, అనుకున్న చదువులు చదువుకోలేకపోవటము, అంటే ఈ శని సాగనివ్వడు చదువుని. అట్లాగే బంధువర్గం వాళ్ళల్లో ఎక్కువగా ఎంతసేపు గొడవలకి సమాయత్తమవుతూ ఉంటారు వీళ్ళు. అంటే భార్యాభర్తల్లో ఎవరో ఒకరిని వీళ్ళ వైపుకి లాక్కోవటం, వాళ్ళ మధ్య గొడవలు పెందడం, ఇట్లాంటి వేధాదోషం అంటారు. అంటే ఆ దోషాలు వేరు, ఈ వేధాదోషం వేరు. వ్యాపారంలో మోసం, వ్యాపారాల్లో ఒక పట్టున సాగదు, అంటే ఏదైనా వ్యాపారం ఏదో నిదానంగా సాగుతూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఇవాళ అయిపోతుంది బేరం అనుకుంటే 20 రోజులకు అవుతుంది, 20 రోజులు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు వాళ్ళు. వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా శని ఆరాధన చేసుకోవాలి. అట్లాగే ఒక క్లాత్ తీసుకొని ఎవరైనా దానం ఇవ్వాలి అనుకుంటే శని భగవానుడికి నల్లటి క్లాత్ మంచిది తీసుకోవాలమ్మా. దానం అనేసరికి పిచ్చ పిచ్చవన్నీ తీసుకొచ్చి ఇస్తున్నారు, దానివలన ఉపయోగం ఉండదమ్మా. ఆ ద్రవ్యము అంటే ఒక మంచి జాకెట్ ముక్క తీసుకోండి, బ్లాక్ది తీసుకోండి.
సరైనవి ఇవ్వాలి.
తీసుకొని దాంట్లో బెల్లము, 1 కిలో బెల్లము, 1 కిలో ఉప్పు ప్యాకెట్టు, 1 లీటరు నువ్వుల నూనె, ఒక ఒత్తుల ప్యాకెట్, 8 ఒత్తుల ప్యాకెట్లు, మేకులు సుత్తులు కాకుండా ఒక మంచి స్టీల్ బాండీ కానీ స్టీల్ గిన్నె కానీ ఇచ్చారనుకో. ఎందుకంటే స్టీల్ కూడా శనీశ్వరుడికి సంబంధించింది. అంతేగాని బయట అమ్ముతున్నారు కదా అని తుప్పు పట్టిన బాండీ ఇస్తే ఈయన తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తాడు, లేకపోతే అమ్మేస్తాడు ఈ దానం తీసుకునే వ్యక్తి. బ్రాహ్మడికి ఇష్టపూర్వకంగా ఇప్పుడు నూనె పారేడు, ఇంట్లో దీపారాధన చేస్తాడు ఆ బ్రాహ్మడు.
ఖచ్చితంగా.
బెల్లం తీసుకెళ్ళి ఇంట్లో ఆయన పొంగల్ చేసుకుంటాడు. నువ్వులు ఇన్ని నువ్వులే ఇవ్వాలండి, 50 గ్రాములు నువ్వులు మించి కిలోలు కిలోలు దారం చేస్తారు. ఇది తీసుకెళ్ళి ఆయన అమ్ముకుంటాడు, 400 వస్తాయి. 50 గ్రాములు నువ్వులు ఇస్తే ఆయన తీసుకెళ్ళి ఏ చెట్లల్లో వేసుకుంటాడో, లేకపోతే ఆయన వెళ్ళి ఏ శనీశ్వరుడికి వేసుకుంటాడో తర్వాత విషయం. కొంతమంది అయితే చక్కగా ఈ బెల్లము నువ్వులు ఈ కాస్త ఇంట్లో కూడా నువ్వులతో పూజ దాన్ని ఏమంటారు ఐటమ్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాడుకునే విధంగా ఇవ్వాలి. కాబట్టి ఇన్ని రకాలు చక్కగా పల్లెల్లో పెట్టి మూట కట్టేసి ఒక బ్రాహ్మడి కాళ్ళు కడిగి మీ ఇంటికి కానీ గుళ్ళో కానీ, ఇందాక చెప్పిన రాసులు వాళ్ళందరూ, ముఖ్యంగా వీళ్ళు మాత్రమే, అందరూ దానాలు ఇవ్వకూడదు, నేను చెప్పిన రాసులు వాళ్ళే.
ఆయన కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఆయనకి దానం ఇచ్చి ఆయనకి దక్షిణ ఇచ్చి పంపించేయాలి. ఆయన తృప్తి పడే విధంగా పంపించేయటమే. అలా చెయ్యండి. అంటే మిగతా రోజుల్లో చేసే పరిస్థితికిను ఈ shani trayodashi రోజున శని మనకి చాలా చాలా అనుకూలంగా ప్రవర్తిస్తాడు. దోషాలను ఎక్కువగా లాగేసుకుంటాడు ఎక్కువ. అంతే కదమ్మా. బోనస్ అంటే ఏంటి? మనకి విడి రోజుల్లో ఒక నెల రోజులు 2 రోజులకి అయ్యే పనులు 2 రోజుల్లో చేసి పెట్టే శక్తిని ఇస్తాడు. అరే
మనకున్న దోషాలన్నీ తీసేసుకుంటాడు ఆయన.
నన్ను ఆరాధిస్తున్నాడు రా, నాకు పూజలు చేశాడు ఇవాళ, దానం కూడా ఇచ్చాడు ఒక బ్రాహ్మడికి, కాబట్టి వీడికి నేను అనుగ్రహాన్ని ఇవ్వాలి, వీడి కర్మదోషాలు ఇంత పోయినాయి అని చెప్పి 70% తీసేస్తాడు. ఇది శాస్త్రమే.
ఓకే.
మనం ఏదో మాట వరుసకి కామెడీగా మాట్లాడట్లేదు. ఒక పూజారిగా నేను చేశాను కాబట్టి, పురోహితుడిగా ఉన్నాను కాబట్టి, జ్యోతిష్కుడిగా ఉన్నాను కాబట్టి నాకున్న అనుభవంతో చెబుతున్నాను. డబ్బు పోయినా పర్వాలేదు, వీలుంటే ఆ రోజున శనికి సంబంధించినటువంటి జపము ఒక 6 బ్రాహ్మణులు కూర్చోబెట్టి వేదమంత్రంతో చేయించుకుంటే, ఆ తీర్థం తీసుకుంటే దోషాలు పోతాయమ్మా.
ఓకే.
ఎన్నో ఉన్నాయమ్మా, ఇలాంటివి వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలనే కదా మేము చెప్తోంది. shani trayodashi వచ్చింది కదా అని చెప్పి పూజలు చేసుకోండి అని చెప్పి చెప్తే ఏమవుతుంది? అట్లాగే ఈ పూజలన్నీ అయిపోయిన తర్వాత దానం ఇచ్చిన తర్వాత మాత్రం కాళ్ళు కడుక్కొని నెత్తి మీద జల్లుకోవాలి. దానం ఇవ్వనటువంటి వాళ్ళు ఆయనకి ప్రదక్షిణ చేశాం కదా అని చెప్పి కాళ్ళు కడుక్కోవటము, నెత్తి మీద నీళ్లు పోసుకోవటం చేయకూడదు. వెంటనే శివాలయంలో ప్రదక్షిణ చేయండి 3, లేకపోతే హనుమంతుల వారికి ప్రదక్షిణ చేయండి. ఇంకా కాళ్ళు కడుక్కోకూడదు. కాళ్ళు కడుక్కుంటేనే దోషం పోదు మనకి. చాలామంది తెలియక భయపడిపోతారు, ముందు కాళ్ళు కడిగేసుకుంటారు.
అవును.
అందుకని దీని మీద వేరే వీడియో ఒకటి చేద్దాము. చేసేసుకున్న తర్వాత శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి, హనుమంతుడికి అర్చన చేయించండి.
ఓకే.
ఇదంతా ఒక ప్రాజెక్ట్ వర్క్ పెట్టుకోవాలి ఆ రోజున.
ప్రాసెస్.
అంతేగాని ఏదో వెళ్ళేసాం 5 నిమిషాల్లో పని అయిపోయింది వచ్చామని కాదు. వీలుంటే ఒక గంట కేటాయించండి దేవుడికి. దీని అన్నిటికన్నా ఇదంతా అయిపోయిన తర్వాత ఒకవేళ భార్యాభర్తల సంతానం గురించి కానీ, భార్యాభర్తల మధ్య ఓ లంపటమైన గొడవలు కానీ ఉంటే వాళ్ళిద్దరూ కూడా రావి చెట్లు ఉంటాయి ఇక్కడ. ఆ ఒక్కరోజే శనివారం ఒక్కపూటే రావి చెట్టుకి తాకి మీకు కావాల్సిన కోరిక చెప్పుకొని నల్లదారం కానీ, లేకపోతే ఎరుపుది కానీ, లేకపోతే పసుపుది కానీ ఎవరి కోరికను బట్టి వాళ్ళు చుట్టేసేయాలి. ఒక 19 చుట్లు చుట్టి పంచదార తీసుకెళ్ళి కోరిక చెప్పుకొని ఆ చెట్టు చుట్టూ చేయాలి. అంటే జీవులకి కింద జీవులు ఉంటాయి, ఏవో ఒకటి దోమలో, చీమలో, గండు చీమలో, అవి లాక్కెళ్తే తినేస్తాయి కాబట్టి వీళ్ళకి మంచి జరుగుతుంది.
ఓకే.
బ్రాహ్మడికి దానంతో పాటుగా ఇది ఎవరి శక్తి అనుసారం వారు చెయ్యండి. దానం ఇవ్వాలంటే డబ్బుతో కూడుకున్న పని కాబట్టి ఉన్నవాళ్ళు చేసుకోండి, లేకపోయినా అప్పు చేసి చేయమని కాదు, ఉన్నంతలో చేసుకోండి. ఏది చేయలేకపోతున్నారు, ఇంత ఉప్పు తీసుకొని కొబ్బరి చెట్లు ఆ రోజున కొబ్బరి చెట్టు చుట్టూ కోరిక చెప్పుకొని వేసేసేయాలి.
ఓకే.
నువ్వుల నూనె చిన్న బాటిల్ అనేది తీసుకెళ్ళి శివాలయంలో కాస్త దీపారాధనలో వేయండి అని చెప్పి చేయించండి, లేకపోతే హనుమంతుడి ముందు దీపారాధన చేయండి. ఎవరి శక్త్యానుసారం చేయగలిగిందే పూజలు.
అట్లా అని చెప్పి ఇక ఉన్నవాడు కూడా ఇదే పూజ చేస్తానంటే ఫలితం రాదు. డబ్బు ఉన్నవాడు అంటే వాడు కంపల్సరీ 10 రూపాయలు ఉంటే వాడి దగ్గర 10 పైసలైనా ఖర్చు పెట్టాలి. 10 పైసలు ఉన్నవాడు ఇంకేం ఖర్చు పెడతాడు? మనసు ఖర్చు పెట్టాలి. కాబట్టి చక్కగా తృప్తిగా చేసుకోవాల్సిన పూజలు ఇవన్నీ కూడా. కాబట్టి శని భగవానుడిని అందరూ ఆరాధించండి. అవకాశం ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు శని జపం చేయించి, శనికి క్షీరతర్పణం చేయించి, దానం ఇచ్చుకొని శని హోమం కూడా చేయించుకోండి. దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఎవరైతే దీర్ఘకాలికంగా ఎన్నో రోగాలతో బాధపడే వాళ్ళు ఉంటారు, ఆయన అనారోగ్య కారకుడు ఎవరు?
అవును.
శని భగవానుడు.
శని భగవాన్.
దీర్ఘకాలికంగా వాళ్ళకి తగ్గవు, కొన్ని సంవత్సరాలు పట్టి పీడిస్తూ ఉంటాడు ఆయన.
అవును.
అలాంటి వాళ్ళు ఇలాంటి రోజున అవకాశాలను మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి. అవకాశం ఉంటే మాలాంటి వాళ్ళని సంప్రదించండి. తృప్తిగా చేసి పెట్టేటటువంటి బాధ్యత నేను స్వీకరిస్తాను. అంటే ఇక్కడ వ్యవహారం ఏమిటంటే అమ్మ, ఈ విషయాలు తెలిసిన వాళ్ళు మాత్రమే చేయాలి. అగ్నిలో నెయ్యి వేసినంత మాత్రాన అది హోమం కాదు కదా. సంకల్పం పట్టుగా చెప్పాలి, వాళ్ళ చేత చెప్పించాలి. దానం ఇచ్చినా సంకల్పం చెప్పాలి, హోమం చేసినా సంకల్పం చెప్పాలి.
అవును.
కాబట్టి ఏది చేసినా పూజలు, దాన ధర్మాదులు మీరు పెట్టే డబ్బు వృధా చేసుకోకూడదు. పెట్టే ప్రతి పైసాకి మీకు రిఫ్లెక్ట్ రావడానికి మీతో పాటుగా, మీ మనసుతో పాటుగా చేసేటటువంటి ఆ ధర్మం వహించేటటువంటి పురోహితుల వారు కూడా అదే మనస్తత్వంతో ఉండాలి. డబ్బు మీద ధ్యాస ఉందనుకోండి, ఇక మీ డబ్బు మీకు పోతుంది, ఆయన మంత్రాలు ఆయనకి వస్తాయి, ఆయన చదువుతారు, ఫలితం శూన్యంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి డబ్బు పెట్టండి, మనసు పెట్టండి, నమ్మకము పెట్టండి, సరైనటువంటి ధర్మాన్ని ఆచరించి ధర్మబద్ధంగా చదివి చేసేటటువంటి వాళ్ళకి ఓ రూపాయి పెట్టైనా సరే పూజలు చేయించుకోండి నా సలహా అంతే. ఎందుకంటే ఎన్నో చూస్తున్నాను కాబట్టి డబ్బుని వృధా చేసుకోకుండా నమ్మకం ఇక్కడ కావాల్సింది.
అవును.
కాబట్టి ఆ గుడ్ విల్తో మీరు చేసుకోండి, శనీశ్వరుడి అనుగ్రహం పొందండి. జనవరి 31 చాలా విశేషమైనటువంటి రోజు. ఉపవాసం ఉండండి, మధ్యాహ్నం భోజనం చేయండి, నూనె అనేది ఆ రోజున టచ్ చేసుకోకుండా చూడండి. రాత్రిపూట చక్కగా ఏదైనా టిఫిన్ చేయండి, ఆవు నేతితో కానీ వెన్నతో కానీ చేసినటువంటి టిఫిన్ చేసుకోండి, కింద విశ్రమించండి. ఈ ఎవరైతే శని బాధలు పడుతున్నారో, దోషాలు ఎన్ని రకాలుగా అనుభవిస్తున్నారో వారందరికీ పటాపంచలైపోయి మళ్ళీ రీఫ్రెష్గా వాళ్ళకి శని యొక్క అనుగ్రహం కలుగుతుందని వాస్తవం.
నూనె పదార్థాలు ఆ రోజు ఏం తీసుకోకూడదు?
అసలు తినకూడదమ్మా, నూనె పడదు.
నెయ్యి తీసుకోవచ్చు.
నూనె నెత్తికి రాసుకోవటము, నూనెకి సంబంధించిన పూరీలు, దేవిని పూరీలు తినటం, వడలు తినటం, దానం చేయండి, దానం చేయండి.
అస్సలు చేయకూడదు.
వడలు ఉన్నాయి, రాహుదోషం కూడా పోతుంది మీనరాశి వాళ్ళకి. ఒక 8 వడలు తీసుకెళ్ళి ఒక్కొక్కరికి లేకపోతే రెండు రెండు చొప్పున ఇచ్చేసేయండి. అంటే దానంతో మీరు నూనెని దానం చేస్తున్నట్టుగా చేసుకోండి, కానీ మీరు తింటే మళ్ళీ రోగాలు పెరుగుతాయి, పనులు అన్నీ ఆలస్యం అవుతాయి.
ఓకే.
కాబట్టి ఈ విధంగా చేసుకుంటూ ఎవరి చేతికి బెల్లము కానీ నూనె కానీ ఇవ్వకుండా కింద పెట్టండి. ఒక్క దానం తీసుకునే బ్రాహ్మడికి ఇవ్వాలి, అందుకనే దక్షిణ ఇచ్చేది. ఆయన మళ్ళీ దానం తీసుకొని సాయంత్రం సహస్ర గాయత్రి చేస్తూ కూర్చుంటాడు. 2 గంటలు కూర్చోవాలి సహస్ర గాయత్రి. డబ్బులు బ్రాహ్మడికి ఊరికనే ఇవ్వట్లేదమ్మా, ఆయన మళ్ళీ చేసుకోవాలి కదా. మీ దోషమంతా పట్టేవాడు ఒక బ్రాహ్మడే, ఇంకెవడో చేయడు. అందుకనే దానం ఇవ్వడం అంటే దానం ఇచ్చేవాడు బలిచక్రవర్తితో సమానం, తీసుకునేవాడు విష్ణుమూర్తితో సమానం అని మా గురువుగారు చెప్పారు. విష్ణుమూర్తి సమానుడు అయినటువంటి బ్రాహ్మణుడు మాత్రమే ఏ దానమైనా అర్హుడు.
ప్రపంచంలో అందరికీ తెలిసిందే, ఎవడికెవడి దానం. ఈ ముష్టి వాళ్ళకి లేని వాళ్ళకి చేసే దానాలు ఫలితం వేరుంటుంది, ఈ శాస్త్రబద్ధకంగా చేసే దానం వేరుంటుంది.
వేరు.
కాబట్టి ఈ విధంగా చేసుకుంటూ అందరూ తెలుసుకున్నారు కాబట్టి చక్కగా అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్న పూజలు, హోమాలు, జపాలు, దాన ధర్మాదులు చేసుకొని ఉపవాస దీక్షలు చేసి ఆరోగ్యంగా ఈ సంవత్సర కాలంలో నెక్స్ట్ వచ్చే రోజులన్నీ కూడా మీకు ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం కలగాలని నాకున్న విశ్లేషణ మీకు తెలియజేస్తున్నాను.
తప్పకుండా గురుగారు, shani trayodashi ఆ రోజున ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.